కల్కి మూవీ చూసి బయటికి వస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారికి రెబల్ స్టార్ ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి వంటి సూపర్ హిట్ చిత్రాల తర్వాత డైరెక్టర్ నాగశ్విన్ రూపొందించిన చిత్రం kalki 2898 AD. దాదాపు 600 కోట్ల బడ్జెట్తో భారీ తారాంగణంతో తెరకెక్కించిన ఈ మూవీపై ఎంతో మంచి రెస్పాన్స్ ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ముందు నుంచి భారతీయ పురాణాల ఇతిహాసాలను ఆధారంగా తీసుకొని సైన్స్ ఫిక్షన్ డ్రామాగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు నాగశ్విన్. అయితే మరి ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. మరి ఎట్టకేలకి ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ ప్రభాస్ అభిమానులతో పాటు ప్రతి ఒక్క సినీ ప్రేక్షకులందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఎట్టకేలకి ఈ సినిమా మాత్రం ప్రపంచవ్యాప్తంగా చాలా చాలా గ్రాండ్గా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ సినిమాని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా అనంతరం ఆయన స్పందిస్తూ, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ని ఈ రూపంలో చూస్తుంటే చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. పురాణాలు అలాగే ఇతిహాసాల ప్రకారం నాగశ్విన్ తెరకెక్కించినప్పటికీ రాబోయే భవిష్యత్తుకి ఈ సినిమా చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని నా అభిప్రాయం. ఒక్క మాటలో చెప్పాలంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క స్టైల్ కానీ, ఆయన యొక్క ఎలివేషన్స్ కానీ, మూవీ యొక్క విఎఫ్ఎక్స్ వర్క్ కానీ, అలాగే మెయిన్గా బుజ్జి చేస్తున్నటువంటి సందడి కానీ, ఇదంతా కూడా నన్ను ఎంతగానో అలరించాయి. టాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రలోనే ఈ సినిమా మాత్రం బిగ్గెస్ట్ సినిమా అవుతుంది అని, రెబల్ స్టార్ ప్రభాస్కి ఇక అడ్డు లేదు అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పుకువచ్చారట ఈ కల్కి మూవీ చూసి.